ఓ నారాయణ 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 భగవాన్ నారాయణ.
యాడికిరా యాడికిరా
ఫస్ట్ క్లాస్ లేపేస్తా ఆంజనేయ స్వామి తిప్పల నేను.
ఎచ్చకరాసులేకెళ్ళరా. హే నువ్వేడు దేవుడా?
నారాయణ నారాయణ భగవాన్ నారాయణ నారాయణ.
ఏ నీకేం మర్చిపోయింది కదరా?
దేవుని పక్క మీద
ఆ దేవుడు లోపల ఉన్నాడు, పటం దేవుడు ఉండాదిలే.
వస్తా.
కాదురా, ఏదో బబ్బురు పిల్లోడు వచ్చినాడు కామెడీ చేస్తాడేమో నగదాంకి వచ్చేపు అని చెప్పిన గౌరవంగా ఆరమేదానికి వస్తే ఉండు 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 అంటే రేపైతే ఆరమా ఏంది బరువా?
బొరువు అని బాగుంది.
రా ఉన్నిలే ఉన్నిలే ఉన్నిలే.
పక్కన నీ కాళ్ళకు ముక్కలాగా నువ్వు అంత లావు ఉన్నాయి ఆ కాళ్ళకు ముక్కు. ఓహోయ్ నారాయణ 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 భగవాన్ నారాయణ. చెర్లో ఉండే కప్పల చేపలు గిజగిజమని కొట్లాడంగా కట్ట మీద ఉండే కొండనాగులు కల్లో ఉండే ఈపుల పేర్లు గిజగిజమని కొట్లాడంగా సూర్లో ఉండే ఇరువానొచ్చి సుత్తని చెప్తారు. అట్లుండాలి మన భయం అంటే. ఓహోయ్ నారాయణ నారాయణ నా పులి స్టాప్. అబ్బా ఓహోయ్ నారాయణ పులి స్టాప్. ఆ కొడకెట్లా వేసినావంటే ఆడ గుడికాడ పడతావు. పులి స్టాప్ అంటే గమ్మున అయిపోవాలా. లావు ఉండాను అనుకోద్దు, గుద్దుతట్లే.
లేదులే.
ఏయ్ నారాయణ పులిస్ స్టాప్ క్విక్ అంటివా, గోరికాడ పడింది వా. నారాయణ పులిస్ స్టాప్.
ఏ కాదురా, వచ్చినప్పటి నుంచి చూస్తాను Narayana full stop Narayana full stop అనుకుంటా ఇదే అనుకుంటుందా మరి ఎంత?
హే నారాయణ
మన పేరు ఎత్తద్దు నువ్వు.
ఏమే
వారికి మాకు పెద్ద గలాట్లు పడినప్పటి నుంచి మాట్లాడుకోమా.
వాడే కదా మెక్కం దోరుకొని వెళ్ళిపోయినా.
ఏ మా ఎక్కదోడి పేరు మా కుక్కదాడు నీకు అవసరంలే. నారాయణ గోని పేరు ఎత్తద్దు నువ్వు
నారాయణ అనకూడదు.
అనకూడదు,
You sit down. Narayana
అనకూడదు అని చెప్పినా.
Narayana
ఏ ఇంకా చెప్పేది ఉండదు ఇంకా.
నారాయణ అనకూడదు, ఇంకేమనాలనే.
వేరేది అనుకో.
మా నాయన
ఏ కాదురా, నారాయణ వద్దన్నానా మళ్ళీ మీ నాయన ఏందిరా?
అయితే ఇప్పుడు నారాయణ అనకూడదు, నా మా నాయన అనకూడదా?
ఏయ్ నారాయణ అనకూడదు, మీ నాయన అనకూడదు.
రెండు నాయనలు అనకూడదా?
యార రెండు ఉండేదా? ఏ వేలు చూపిస్తాను.
ఇదేడా
ఏ కోతి నా కొడుకున్నట్టున్నాడు. ఇట్లా ఇట్లా కాదురా, ఇట్లా రెండు.
అట్లంటే బాత్రూమ్, ఇట్లంటే
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళిచ్చి అంటే అది బాత్రూమ్.
ఇంకేమన్నా పంది నాయన పంది నాయన ఏం తింటావు నేను అంతలా ఉండవా? మరి అలాగనే
లావు గురించి నువ్వే చెప్పాలి రప్ప.
కరెక్ట్. వసుకోట గ్రామస్తులకు,
బేగూరు
బేగూరు గ్రామస్తులకు విచ్చేటువంటి లక్షలాది మంది జనా సమూహానికి లక్షల పైన ఉండారు జనాలు.
నిలుచుకోండి, ముందుకు రమ్మన్నా, నిలుచుకోండి, రాండి ముందుకు వచ్చి
మరి అలాగనే చిన్నలకి పెద్దలకి కళాకారులకి అవ్వగారికి తాతగారికి చిన్నప్పగారికి చిన్నమ్మగారికి ఆవులకు ఎద్దులకు ఎన్నుపోతులకు షామినాలకు
చెప్తారు.
మరి అందరికీ మా కళాబంధనాలు తెలుపుకుంటున్నామండి. నేడు తిరుమల ఇంత సభ చేయడానికి ముఖ్య కారకులు దొడ్డమ్మ చిక్కమ్మ మునేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈ యొక్క ఈ చోట ఏదో ఒక భక్తిరసమైన నాటకం పెట్టిన ప్రజలందరూ వీక్షించి చాలా మంచి జరిగినని శ్రీ శ్రీ శాశ్వత చిన్నమ్మ కథా కాలక్షేపాన్ని ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా అయింది కానీ, మా తబలా అయింది కానీ, మా హార్మోన్ కానీ, మా కాలి గజ్జంది కానీ, మా నోటి పలుకులంది కానీ ఎటువంటి తప్పులప్పులు వచ్చినా మీ కన్నప్పుడు అలా తప్పు చేస్తాం మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వలె ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా ఆ మునేశ్వర స్వామికి ఒక్కసారి గోవిందనామ స్మరణ చేసి అటు పిమ్మట యొక్క కథా కాలక్షేపాన్ని ప్రారంభిస్తామండి. ఆహా, జై లక్ష్మీరమణ గోవిందో, రాధికారమణ గోవిందో, దొడ్డమ్మ చిక్కమ్మ మునేశ్వర స్వామి గారి ఆత్మశాంతి కోసారు గోవిందో. ఇక్కడ గోవిందులు పెట్టుకున్న తినే సగ చూసుకోవాలి కూసారి గోవిందో.
గోవిందా. ఏ గోవిందులు అంత పొడి ఉంటాయి బాయ్, అందరికీ పెట్టి మెట్లు తగ్గుతుంది. మరి టైం ఏమి ఎక్కువ కాలేదండి. మరి ఆంధ్ర నుండి మొలకల చెరువు నుండి మమ్మల్ని చోటుకు పిలిపించారండి. యూట్యూబ్లో చూసి ఇక్కడ బాగుండాలని మమ్మల్ని కోడికి చోటుకు రప్పించారు. వాళ్ళు రప్పించారు కనుక వాళ్ళకు మంచి పేరు తేవాలన్న ఉద్దేశంతో ఆరు ముక్కలకి బిగించేసేసినాము. అంటే మా వాచ్లు సెల్ అయిపోయింది. మళ్ళా పన్నెండు గంటలకంతా మంగళారతి చేస్తాము మధ్యాహ్నం రేపు. అంతవరకు మా యొక్క కథను చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా యొక్క సభా మందిరములకు ఆ యొక్క పరమటి దేశ పాలగుళ్ళు పట్టిన వర్తన చిన్నాగిరెడ్డి గారు వచ్చేస్తున్నారండి. జై బోలే చిన్నాగిరెడ్డికే, చిన్నాగిరెడ్డికే, నాకే నాకు పని చేయినా జై నాకు జై అన్న
నన్ను పని చేయండి అన్నద్దునా
ఆ పక్కైనా చిన్నాగిరెడ్డికే నాకే.
పక్క.
కరుణను చూపవయ్యా.
కౌశిక యాగము కాసితివయ్యా, నాతిని నాసిగా చేసితివయ్యా. సుజనలు నలసి సజనలు బ్రాచిన, సుజనలు నలసి సజనలు బ్రాచిన ఆదర్శమూర్తి నీవేనయ్యా. శరణము నీయవయ్యా రామ, కరుణను చూపవయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతి అని సాటితివయ్యా. ఆహా, అడవిల్లు విడసి మురిపించు సీతను, మురిపించు సీతను పరిణయమాడిన కళ్యాణ రామ, శరణము నీయవయ్యా రామ, కరుణను చూపవయ్యా. ఆహా, కానల కేగి కాంతను బ్రోచిన ఎంతో వేదన చించితివయ్యా. ఆహా, అంతేలేని చింతలు ఎన్నో, అంతేలేని చింతలు ఏలను కరుణతో వచ్చావు ఓ రామ, శరణము నీయవయ్యా రామ, కరుణను చూపవయ్యా. జయ జయ రామ జానకి రామ, పావన రామ మేఘ.